ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము 118వ అధ్యాయము 15వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు గమనించండి. కీర్తన 118:15. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. ప్రియులారా, నీతిమంతుల గుడారములో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. ఎవరు ఈ నీతిమంతులు? నీతిమంతులు అంటే ఎవరు? రక్షణ అంటే ఏమిటి? ప్రియులారా, మనము చూస్తే నీతిమంతులు అంటే ఎవరంటే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట ఉంది. ఆయన రక్తము వలన ఇప్పుడు మనము నీతిమంతులముగా తీర్చబడి ఉగ్రత నుండి రక్షింపబడదుము. ప్రియులారా, నీతిమంతులు అంటే ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము ద్వారా కడగబడినటువంటి వారు. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము ద్వారా కడగబడకపోతే ఏముంది? ఎందుకు ఏముంది అంటే ఉగ్రత ఉన్నది. అనగా పాపము వలన వచ్చు జీతము మరణం. కాబట్టి ఇటువంటి మరణము నుండి తప్పించటానికి, ఉగ్రత నుండి తప్పించటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి దిగివచ్చారు. మానవుని యొక్క పాపము కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఆ కల్వరి శిలువలో చనిపోయారు, సమాధి చేయబడ్డారు. తిరిగి మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేచినాడు. అంతేకాదు ప్రియులారా, ఆయన మనందరి కొరకు తన పరిశుద్ధమైనటువంటి రక్తమును చిందించారు. కాబట్టి ఎవరైతే ఈ పరిశుద్ధ రక్తమును కోరుకుంటారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తములో తమ పాపములు కడగబడతాయో వారందరూ కూడా రక్షింపబడుతున్నారు, ఉగ్రత నుండి రక్షింపబడుతున్నారు, దేవుని యొక్క శిక్ష నుండి రక్షింపబడుతున్నారు, అనగా పాపము నుండి విడుదల పొందుతున్నారు. చూశారా? కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు మనము నీతిమంతులముగా తీర్చబడుతున్నాము. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము మానవుణ్ణి పరిశుద్ధపరుస్తుంది, పవిత్రపరుస్తుంది. అయ్యా అమ్మా, నీవు రక్షించబడ్డావా? నీ పాపములు యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము ద్వారా కడగబడ్డవా? అయితే నీవు నీతిమంతుడుగా తీర్చబడినావు.
ప్రియులారా, అయితే ఈ నీతిమంతుల యొక్క గుడారములో ఏమొస్తుందంట? రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడుతుంది. కాబట్టి వారి ఇళ్లలో నుండి, వారి కుటుంబాలలో నుండి ఏమొస్తుందంట? రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం. అంటే వాళ్ళు రక్షించబడ్డారు కదా, ఉగ్రత నుండి తప్పించబడ్డారు కదా, వారు పాపము నుండి విడుదల పొందారు కదా. వారి హృదయంలో ఉన్నటువంటి సంతోషాన్ని బట్టి, వారి హృదయంలో ఉన్నటువంటి ఆనందము సమాధానమును బట్టి వారు సంతోషముతో పాటలు పాడేవారుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, నీతిమంతుల యొక్క గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడుతుంది. కాబట్టి నీతిమంతులు అంటే ఎవరంటే యేసు ప్రభు యొక్క రక్తము ద్వారా కడగబడినటువంటి వారు నీతిమంతులు అని చెప్పబడుతుంది. తర్వాత రెండవదిగా రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 17వ వచనములో ఇక్కడ ఒక మాట ఉంది, నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించును. ప్రియులారా, నీతిమంతులు ఎలా జీవిస్తారు ఈ లోకంలో అంటే వారు విశ్వాస మూలముగా జీవిస్తారు. విశ్వాసము అనగా ఏమిటి? నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము. కాబట్టి ప్రియులారా, వారికి ఏ కష్టం వచ్చినా, ఏ అవసరత వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా, ఎలాంటి మరి పరిస్థితులు వారికి వచ్చినా కానీ వారు మనుషుల మీద ఆధారపడరు. వారికి ఉన్నటువంటి ధనము మీద వారు ఆధారపడరు. రాజుల మీద, అధికారుల మీద వారు ఆధారపడరు. ప్రియులారా, వారు దేవుని మీద ఆధారపడతారు. విశ్వాసముతో దేవుని వైపు చూస్తారు. ప్రార్థనలో దేవుని మీద ఆధారపడి కనిపెడతారు. ఆ విధముగా దేవుని ద్వారా వారు సహాయము పొందుతారు. కాబట్టి నీతిమంతులు అంటే ఎవరంటే వారి జీవితకాలం అంతా కూడా విశ్వాసము మూలముగా జీవిస్తారు. వారి జీవితకాలం అంతా కూడా వారు విశ్వాసం మీద ఆధారపడేటువంటి వారు. వారు నీతిమంతులు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, మనము రక్షించబడి మారుమనసు పొంది నీతిమంతులముగా చేయబడిన తర్వాత మన జీవితము ఎలా ఉండాలి అంటే విశ్వాసం మీద ఆధారపడి ఉండాలి. అయ్యా అమ్మ, విశ్వాసం మీద ఆధారపడుతూ ఉన్నావా? లేకపోతే ఏ సమస్య వచ్చినా మనుషుల మీద ఆధారపడుతున్నావా? లేకపోతే ధనం మీద ఆధారపడుతూ ఉన్నావా? అధికారుల మీద, రాజుల మీద ఆధారపడుతున్నావా? అయ్యా అమ్మ, అది మరి సరైనటువంటి పద్ధతి కాదు.
నీవు రక్షించబడి మారు మనసు పొందినట్లయితే, నీవు నీతిమంతుడవుగా తీర్చబడినట్లయితే నీవు ప్రభు మీద ఆధారపడాలి, విశ్వాసం మీద ఆధారపడాలి. తర్వాత మూడవదిగా నీతిమంతులు అంటే ఎవరు అంటే ప్రియులారా, సామెతల గ్రంథము 12వ అధ్యాయము 26వ వచనంలో ఒక మాట ఉంది. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 26వ వచనము ఒక మాట ఉంది, చూడండి. నీతిమంతుడు తన పొరుగువారికి దారి చూపును. ప్రియులారా, ఒక వ్యక్తి రక్షించబడిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత ఏ విధమైనటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని తను అనుభవించాడో, తర్వాత ఈ వ్యక్తి ఏం చేస్తాడంటే, రక్షించబడినటువంటి వ్యక్తి ఇతరులకు దారి చూపిస్తాడు. రక్షణ మార్గము, లేకపోతే నిత్య జీవానికి వెళ్ళేటువంటి దారిని వాళ్ళకు చూపిస్తాడు. వాళ్లకు కూడా యేసుక్రీస్తు ప్రభు గురించి వాళ్ళకు బోధిస్తారు. వాళ్ళు కూడా రక్షింపబడినట్లుగా, మరి ప్రభు వైపు తిరుగునట్లుగా వారు సువార్త చెప్తారు. ప్రియులారా, నీతిమంతులు అంటే ఇతరులకు దారి చూపించేవారు, ఇతరులకు రక్షణ సువార్తను వినిపించేవారు, ప్రభు దగ్గరకు నడిపించేటువంటి వారు, వారు నీతిమంతులు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. తర్వాత మరి మత్తయి సువార్త 1వ అధ్యాయము 19వ వచనంలో ఒక మాట ఉంది. నీతిమంతులు అంటే ఎవరంటే, నీతిమంతులు అంటే ఎవరంటే ప్రియులారా చూడండి, మత్తయి సువార్త 1వ అధ్యాయము 19వ వచనం. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయ్యుండి ఆమెను అవమానపరచక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. చూసారా ప్రియులారా, ఆమె అంటే ఎవరు? మరియా, యేసుక్రీస్తు ప్రభు యొక్క తల్లి అయినటువంటి మరియ గారు. తర్వాత యోసేపు. మరియా గర్భము ధరించిన తర్వాత ఆ సంగతి తర్వాత యోసేపుకు తెలిసింది. తన భార్య గర్భవతి అయిందని తెలిసినప్పుడు తనెంతో బాధపడ్డాడు, భయపడ్డాడు. ఆ తర్వాత యోసేపు తన భార్య విషయమై ఎలాంటి చర్య తీసుకున్నాడు అంటే, యోసేపు నీతిమంతుడు గనక ఆమెను బహిరంగముగా అవమానపరచాలని ఆయన ఇష్టపడలా. చూసారా ప్రియులారా, నీతిమంతులు ఎలాగ ప్రవర్తిస్తారు అంటే ఇతరులను అవమానపరచటానికి, ఇతరులను హేళన చేయటానికి, 10 మందిలో వారి పరువు తీయటానికి నీతిమంతులు ఎప్పుడూ కూడా పనిచేయరు. అర్థమవుతుందా ప్రియులారా? కాబట్టి నీతిమంతులు అంటే ఎలా ఉంటారు అంటే, వారికి నష్టము కలిగిన, వారు ఇతరుల ద్వారా అవమానపరచబడిన నీతిమంతులు అనేటువంటి వారు ఇతరులకు నష్టాన్ని కలుగచేయరు, ఇతరులను అవమానపరచరు, హేళన చేయరు, వారు మౌనంగా ఉంటారు. కాబట్టి యోసేపు ఏం చేశాడంటే, నీతిమంతుడు గనుక ఆమెను ఏమీ ఒక్క మాట కూడా అనకుండా ఏం చేశాడు? రహస్యముగా ఆమెను విడిచిపెట్టి వెళ్ళాలి అని అనుకున్నాడు. కాబట్టి ప్రియులారా, నీతిమంతులు అంటే ఇతరులను అవమానపరచటానికి ఏమాత్రము కూడా ఇష్టపడేవారు కాదు. కాబట్టి ఇటువంటి నీతిమంతుల యొక్క గుడారములలో నుండి రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడుతుంది. ఎవరైతే రక్షించబడ్డారో, ఎవరైతే నీతిమంతులుగా ఉన్నారో, ఎవరైతే విశ్వాసముతో జీవిస్తూ ఉన్నారో, తన పొరుగువారికి మార్గాన్ని చూపిస్తున్నారో, ఇతరులను అవమానపరచకుండా రహస్యంగా ఉంటున్నారు, వాళ్ళందరూ కూడా నీతిమంతులు గనక వారి కుటుంబాలలో నుండి రక్షణను గురించినటువంటి ఉత్సాహ సునాదము, యేసుక్రీస్తు ప్రభువును గురించినటువంటి రక్షణ సునాదము వినబడుతుంది. సంతోషంతో వారు పాటలు పాడతారు, ఉత్సాహంతో వారు పాటలు పాడతారు, ప్రభువును స్తుతిస్తారు, ప్రభువును ఆరాధిస్తారు, ప్రభువును ఘనపరుస్తారు. కాబట్టి ప్రియులారా, నీతిమంతుల గుడారములలో రక్షణను గుర్చిన ఉత్సాహ సునాదము వినబడుతుంది. కాబట్టి మన గృహాలలో కూడా ఈ విధంగా రక్షణను గురించినటువంటి ఉత్సాహ సునాదము వినబడాలని ప్రభు కోరుతున్నాడు. ఆ విధంగా ప్రతిదినము మీ కుటుంబంలో నుండి, మీ ఇంటిలో నుండి ఆ విధంగా రక్షణ గురించిన సునాదం వినబడుతుందా? సంతోషం. ఒకవేళ వినబడకపోతే, ఒకవేళ ప్రభువును స్తుతించకపోతే, పాటలు పాడకపోతే, ఏ దినము నుండి అయినా కుటుంబంలో కుటుంబ ప్రార్థన చేస్తూ ఆ విధంగా రక్షణను గురించినటువంటి పాటలు పాడుతూ సంతోషంగా పాటలు పాడుతూ ఉన్నట్లయితే ప్రభు ఎంతో సంతోషిస్తాడు ప్రియులారా. కాబట్టి ప్రభు మనకు అలాగూ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ యేసు ప్రభువా, మీకు వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీతిమంతుల గుడారంలో నుండి రక్షణను గుర్చినటువంటి ఉత్సాహ సునాదం వినబడుతుందని చెప్పారు. ప్రభువా నాయన, మేము నీతిమంతులంగా తీర్చబడి నీతిమంతమైనటువంటి జీవితం ఈ లోకంలో జీవించినట్లుగా మా గుడారాలలో నుండి, మా కుటుంబాలలో నుండి ప్రభువా రక్షణ గురించినటువంటి నాయన మరి సునాదములు ఉత్సాహముతో ప్రభువా మేము పాటలు పాడునట్లుగా అలాగున మీరు సహాయం చేయండి. దేవా కృప చూపించండి. వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. మరి కొన్ని ప్రార్థన అంశాలు ఉన్నాయి ప్రభా, జ్ఞాపకం చేసుకోండి.
దేవా పాల్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయా మీ గాయపడిన హస్తముతో మీరే నాయన తనను తాకండి, రక్షణ అనుభవంలోనికి తను నడిపించండి. పాపం గురించి, నీతిని గురించి ప్రభా, తీర్పును గురించి మీరు ఒప్పించండి ప్రభా, సహాయం చేయండి. అలాగే ప్రభా మరి సైమన్ పీటర్ సహోదరుడి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా తను కార్పెంటర్ వర్క్ చేస్తూ ఉన్నాడు తండ్రి, ఆ వర్క్ను మీరే దీవించండి, ఆశీర్వదించండి. కొన్ని ఫైనాన్షియల్గా ప్రభా తండ్రి ఆర్థికపరమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నాడు ప్రభా, ఆ సమస్యలన్నిటిని మీరే తీర్చండి. దేవా ప్రతి అక్కర తీర్చండి, అవసరత తీర్చండి. ఓ ప్రభా సహాయం చేయండి. అలాగే ప్రభా మరి శాంతి సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆత్మీయంగా బలపరచండి, అభివృద్ధి పొందించండి ప్రభా, సహాయం చేయండి. అంతేగా తండ్రి ప్రభా మరి తండ్రి జ్ఞాపకం చేసుకోండి దేవా, సహాయం చేయండి. జయరాజు సహోదరుడి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయ్యా మరి సహోదరి ఎర్రమ్మ సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా మరి కీమోథెరపీ నాయన ట్రీట్మెంట్ కొరకు ప్రభా తను హాస్పిటల్కి వెళ్తుంది ప్రభా, ట్రీట్మెంట్లో ఉంది ప్రభా, సహాయం చేయండి. దేవా మీ గాయపడిన హస్తముతో సంపూర్ణంగా తాకండి, స్వస్థపరచండి ప్రభా, మంచి ఆరోగ్యం దయచేయండి దేవా, సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే ప్రభా మరి శార సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రభా తనకున్నటువంటి కుటుంబంలో నాయన సమస్యలన్నిటిని మీరే పరిష్కరించండి నాయన, శాంతి సమాధానం కలుగచేయండి ప్రభా. అలాగే తన తల్లిదండ్రుల కొరకు ప్రార్థన చేస్తున్నాం, వారికి మంచి ఆరోగ్యం దయచేయండి దేవా. సహోదరికి మంచి భవిష్యత్తు దయచేయండి ప్రభా. అలాగే తండ్రి మరి వాళ్ళ ఊరిలో ఉన్నటువంటి హౌస్ ప్రభా అమ్మాలని వారు ఆశపడుతున్నారు, మంచి రేటు వచ్చినట్లుగా సహాయం చేయండి దేవా, కృప చూపించండి నాయన. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి, పనిపాట్ల తోడుగా ఉండి దేవా మీరే సహాయం చేసి మహిం పొందవలసిందిగా కోరుకుంటూ యేసు ప్రభు నామంలో ఘనమైన పరిశుద్ధమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.